జయశంకర్ జిల్లా ఇల్లందు క్లబ్ హాల్లో ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ జిల్లా అధ్యక్షులు ఎర్రం సతీష్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మూడవ మహాసభలు నిర్వహించగా రాష్ట్ర కార్యదర్శి బస్వ పున్నయ్య ముఖ్య అతిథులుగా రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని వారు మాట్లాడారు. ముఖ్యమంత్రితో చర్చించి జర్నలిస్టుల సమస్యల్ని పరిష్కరించే విధంగా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జర్నలిస్టు నాయకులు, వివిధ మండలాల జర్నలిస్టులు పాల్గొన్నారు.
అన్ని జిల్లాల్లో ఉంది. ప్రధానంగా భూపాలపల్లి, కరీంనగర్, నిజామాబాద్, నల్లగొండ, ఖమ్మం, వరంగల్, హైదరాబాద్, రంగారెడ్డి దాదాపు వేల మంది జర్నలిస్టులు ఇళ్ల స్థలాల కోసం చూస్తున్నారు. గతంలో మీకు తెలుసు, ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఈ జీవో మీద జీవోని కొట్టేసింది. జర్నలిస్టులకు, ఐఏఎస్లకు, ఐపీఎస్లకు, ప్రజాప్రతినిధులకు కంబైన్డ్ జీవో ఇస్తూ ఇళ్ల స్థలాలు ఇవ్వడము గతంలో వైఎస్ఆర్ హయాంలో జరిగింది. ఆ జీవోను ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు కొట్టేసింది. అయితే ఈ ఈ నేపథ్యంలో మనం జర్నలిస్టుల తరఫున ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి ఏంటంటే, జర్నలిస్టుల కోసం మిగతా ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రజాప్రతినిధులు వాళ్ళంతా ఉన్న స్థాయి వర్గాలు, వాళ్ళతో మమ్మల్ని పోల్చొద్దు, మేము చాలా చిన్న స్థాయిలో ఉన్నాం కాబట్టి జర్నలిస్టుల కోసం ప్రత్యేక జీవో, స్పెషల్ పాలసీ తీసుకురావడం ద్వారా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరఫున అన్న శ్రీధర్ బాబు అన్నకి రేవంత్ అన్న దృష్టికి తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఇందులో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కొంత గందరగోళం ఉంది. ఏజీ గారి ఒపీనియన్ కూడా అన్న రేవంత్ అన్న అడిగాడు. దాన్ని కొంచెం వేగిరం చేసి కొంచెం జర్నలిస్టులంతా ఆందోళనలో ఉన్నారు, వాళ్ళని సంతోషపడడానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేది నేను ఈ సందర్భంగా కోరుతున్నా. సమాచారానికి సంబంధించి జర్నలిస్టులకు అవార్డులకు సంబంధించి కూడా అందులో చర్చ వచ్చింది. గత ప్రభుత్వంలో వాళ్ళకి నచ్చిన వాళ్ళకు అవార్డ్స్ ఇచ్చుకున్నారు, కానీ ఈ ప్రభుత్వంలో, ఈ ప్రజా ప్రభుత్వంలో అలా కాకుండా అర్హులైన జర్నలిస్టులందరికీ ప్రతిభా పురస్కారాలు ఇవ్వాలని చెప్పి నేను ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఇప్పుడు మనం కోరిన ఈ కోరికలు అనలేం, కానీ మన విజ్ఞప్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ శ్రీధర్ బాబు అన్న ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా వారికి చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
సమస్య మరి గౌరవ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య, ఆ సమస్య కూడా పరిష్కార మార్గము మరి చూసే కొరకు మేమంతా కూడా మీకు సహకరిస్తామని సందర్భంగా మీకు తెలియజేస్తూ, పత్రికలు వాస్తవాలను ఇంకా కూడా వెలికితీసి ప్రజల పక్షాన ఉండే విధంగా, పత్రికలు అంటే ఒక గౌరవాన్ని పెంచుకునే విధంగా, మరి అదేవిధంగా ప్రజల కొరకు, ప్రజా సమస్యల కొరకు అనునిత్యం పాటుపడుతున్నారు నిజాయితీగా. మరి ఎలాంటి యొక్క తావు లేకుండా మనమందరం కూడా ప్రజల పక్షాన నిలబడవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇంకా మీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్య గారు చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా మరి గౌరవ పెద్దలు మంత్రివర్యులు మన శ్రీధర్ బాబు గారు తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దృష్టిలో ఇది పెట్టి మరి వీలైనని సమస్యలు పరిష్కారం కొరకు తప్పకుండా వారు దోహదపడతారని సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
సోదరులందరికీ సంబంధించి మీ అందరికీ కూడా తెలుసు, వృత్తిపరంగా చాలా గౌరవప్రదమైన వృత్తి ఇది. ఫోర్త్ ఎస్టేట్గా మనం అందరము దీన్ని పిలుచుకుంటాం. ఈరోజు జ్యుడిషియరీ ఒకవైపు అయితే, ఎగ్జిక్యూటివ్ ఒకవైపు అయితే, మరి అదేవిధంగా పొలిటికల్ ఎగ్జిక్యూటివ్కు సంబంధించిన ఒకవైపు అయితే, మరి నాలుగో స్తంభంగా నిలిచిన ఈ జర్నలిజం దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం రాకముందు మరి మీ గొంతు స్వాతంత్రం గురించి ప్రతి ఒక్కరి గొంతు వినిపించేది. మహాత్మా గాంధీ గారు కూడా మరొక పత్రికను స్థాపించి ఒక జర్నలిస్ట్గా వారి గొంతును వినిపించారు. సో అంత గొప్ప చరిత్ర కలిగిన మీ ప్రొఫెషన్, దానికి సంబంధించి ఆనాడు పెద్ద నాయకులు స్వాతంత్రం గురించి పోరాటం చేసిన అనేక మంది వారి గొంతును ప్రజల వద్దకు చేర్చడానికి, ప్రజల్లో ఒక స్పందన తీసుకురావడానికి, ప్రజల్లో ఒక మార్పు తీసుకురావడానికి పెద్ద ఎత్తున జర్నలిజం జర్నలిజంకు సంబంధించిన పత్రికలన్నీ కూడా ఉపయోగపడ్డాయి. దాని తదుపరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి క్రమేణా చూస్తూ వస్తూ ఉన్నాం జర్నలిజంకున్న ప్రాముఖ్యత. చాలా అనేక కథలు లేకుంటే అనేక రచనలు, ప్రచురణలు కూడా సమాజంలో ఒక మేలుకొలుపు తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేశారు జర్నలిస్ట్ సోదరులు. వారికి ఉన్న ప్రత్యేకత ఒక్కరే పెన్నుతోని వందలాది మంది, వేలాది మందిని ప్రభావితం చేసే శక్తి ఎవరికి ఉందంటే మీ జర్నలిస్టులు. సో అంత ప్రభావితం చేసే ప్రొఫెషన్ ఇది. ఆ ప్రొఫెషన్కు సంబంధించి ఈరోజు వస్తూ వస్తూ ఉంటే మనం అందరం కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియా వచ్చింది, వారిని కూడా జర్నలిజం అంటారు. సో నేను మా బసవ పున్నయ్య గారిను, మా రాజశేఖర్ గారిను, మా రఘును, మా చంద్రశేఖర్ గారిను, మా జీ జర్నలిస్టులు అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
జర్నలిజం అనే ఒక పవిత్రమైన వృత్తిని అంటే ప్రొఫెషన్ ఎంచుకొని ముందుకు పోతా ఉన్న తరుణంలో రాసే ప్రతి పలుకు, మీరు చెప్పే ప్రతి పలుకు చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అర్థవంతంగా ముందుకు పోతూ ఉంటాయి. ఆ సందర్భంలో మరి కొంతమంది చూస్తూ ఉంటాం, నాకు మా నా మీద బాగా రాయలేకుంటే నన్ను ఈరోజు ప్రెస్సునే తిట్టే కార్యక్రమం చేస్తారు కొంతమంది. చాలా బాధాకరం, దురదృష్టకరం, ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నా నేను. ఏదైనా అభిప్రాయం ఉంటే అభిప్రాయం మా పరంగానో ఇంకో పరంగానో, కానీ ప్రెస్సునే తిడితే ఇంకేముంటుంది? దాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంటుంది, ఖండిస్తూ ఉన్నాం. మా ఈరోజు సంఘాలకు సంబంధించి, అసోసియేషన్కి సంబంధించి మీకు సంబంధించిన సమస్యలు ఇప్పుడే మా సోదరులు శాసనసభ్యులు కోరిండ్రు. ముప్పై ఐదు లక్షల రూపాయలు వారు మరి ఎస్డిఎఫ్ కింద మరి మీకు భవన నిర్మాణానికి నిధులు ఇవ్వటం జరిగింది. వారు వారికి స్థల కేటాయింపుకు సంబంధించి నేను కలెక్టర్ గారికి చెప్పి మరి మంచి స్థలాన్ని ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేద్దాం. ఈ భూపాలపల్లి జిల్లాకే కాదు, మీ ఫెడరేషన్ మొత్తం రాష్ట్రానికి సంబంధించిన ఫెడరేషన్. ప్రధానమైన సమస్యలు, ప్రధానమైన ఇష్యూస్ను కూడా మా దృష్టికి తీసుకొచ్చారు కనుక తప్పకుండా నేను మళ్ళా శ్రీనివాస్ రెడ్డి గారి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో కూడా తప్పకుండా చర్చిస్తా. ఆ సమస్య పరిష్కారానికి కూడా కృషి చేయడం జరుగుతుందని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే